నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 28వ అధ్యాయం. దక్షుడు యజ్ఞము చేయు సమాచారమును విని సతీదేవి శివుని అచటకు రమ్మని పట్టుబట్టుట, దక్షుని శివద్రోహమును తెలుసుకొని భగవంతుడగు శివుని ఆజ్ఞతో సతీదేవి తన తండ్రి యజ్ఞమండపమున శివగణములతో తరలి వెళ్ళుట. బ్రహ్మ నుడివెను: నారద, దేవర్షి గణములు మిగుల ఆనందోత్సాహములతో దక్షుని యజ్ఞమునకు వెళ్ళు సమయమున దక్షకన్య సతీదేవి గంధమాదన పర్వతము మీద సఖీజన పరివృతయై రకరకములుగా ఉత్తమ క్రీడలను సలుపుచుండెను. ఆనందముతో క్రీడలందు లగ్నమై ఉన్న సతీదేవి రోహిణితో కూడి దక్షయజ్ఞమునకు వెళ్ళుచున్న చంద్రుని చూచెను. అది చూచి తనకు హితకారిణియు ప్రాణప్రియయగు సఖి విజయతో ఇట్లు పలికెను: నా సఖులలో శ్రేష్ఠురాలవు, మిగుల ప్రియమైన దానివగు విజయ, చంద్రదేవుడు రోహిణీ సహితుడై ఎచటకు వెళ్ళుచున్నాడో శీఘ్రముగా కనుగొని రమ్ము అని ఆదేశించెను. సతీదేవి ఆదేశానుసారము విజయ వెంటనే అచటకు వెళ్ళి యథోచిత శిష్టాచారముతో ఇట్లు అడిగెను: చంద్రదేవ, మీరు ఎచటకు వెళ్ళుచున్నారు? విజయ ఇట్లడుగగా చంద్రదేవుడు తన యాత్ర ఉద్దేశమును సగౌరవముగా ఆమెకు తెలిపెను. దక్షుని ఇంట జరుగు యజ్ఞోత్సవము మొదలగు వృత్తాంతమునంతయు తెలిపెను. ఇదంతయు విని విజయ ఉత్కంఠభరితురాలై సతీదేవి చెంతకు వెళ్ళెను. చంద్రుడు చెప్పిన విషయమునంతయును చెప్పి వివరించెను. దానిని విని సతీదేవియగు కాళిక మిగుల విస్మయము చెందెను. తన వద్దకు ఈ సమాచారము ఎందుకు చేరలేదో కారణమేమియు ఆ దేవికి అర్థము కాలేదు. అప్పుడు ఆమె పార్షదులచే చుట్టబడిన తన స్వామి భగవంతుడగు శివుని చెంతకు వెళ్ళి ఇట్లు అడిగెను. సతీదేవి పలికెను: ప్రభూ, మా తండ్రిగారి ఇంట ఏదో ఒక గొప్ప యజ్ఞము జరగబోచున్నది. అచట ఒక గొప్ప ఉత్సవము జరుగనున్నది. దాని యందు సమస్త దేవర్షులు పాల్గొనుచున్నారు. దేవేశ్వర, దేవదేవేశ్వర, తండ్రిగారి యజ్ఞమునందు పాల్గొనవలెనను అభిలాష మీకెందుకు కలుగలేదు? ఇందులకు కారణమేమైనా యున్నచో తెలుపుడు.
మహాదేవ, సహృదులతో కలిసి ఉండుటయే సుహృదుల ధర్మము. ఈ కలయిక వారి పరస్పర ప్రేమను పెంపొందించునదగును. కనుక ప్రభు స్వామి, నా ప్రార్థనను మన్నించి మీరు పూర్తిగా ప్రయత్నించి నాతో తండ్రిగారి యజ్ఞశాలకు నేడే విచ్చేయుడు. దక్షుని వాగ్బాణములతో శంకరుని హృదయము గాయపడి ఉండెను. సతీదేవి మాటలను విని మహేశ్వర దేవుడు మధురవాణితో ఇట్లనెను: దేవి, నీ తండ్రియగు దక్షుడు నాకు విశేషముగా ద్రోహి అయ్యెను. జ్ఞానశూన్యులు మూర్ఖులు అగు దేవతలు ఋషులు అభిమానులు నీ తండ్రి యజ్ఞమునకు వెళ్ళిరి. పిలువకయే ఇతరుల గృహములకు వెళ్ళువారు అవమానములు పాలయ్యెదరు. అది మృత్యువు కంటే కూడా బాధాకరము. కనుక ప్రియురాల, విశేషముగా నీవును నేనును దక్షుని యజ్ఞమునకు వెళ్ళరాదు. ఎందుకనగా మనము ఆహ్వానింపబడలేదు. నేను సత్యమును చెప్పుచున్నాను. మహాత్ముడగు మహేశ్వరుడిట్లు చెప్పినను సతీదేవి రోషముతో ఇట్లు పలికెను: శంభుదేవ, మీరు సమస్తమునకు ఈశ్వరులు. మీరు వెళ్ళుట వలన యజ్ఞము సఫలమగును. దుష్టుడగు నా తండ్రి ఇప్పుడు మిమ్ములను ఆహ్వానించలేదు. ప్రభు, ఆ దురాత్ముని అభిప్రాయమేమిటో నేను తెలుసుకొనగోరుచున్నాను. అక్కడ చేరి ఉన్న దుష్టులగు సకల దేవర్షుల మనోభావములను కూడా నేను ఎరుగగోరుచున్నాను. కనుక ప్రభు, నేడే నేను తండ్రిగారి యజ్ఞమునకు వెళ్ళుదును. నాథ మహేశ్వర, నేను అచటకు వెళ్ళుటకు ఆజ్ఞనొసగుడు. సతీదేవి ఇట్లు పలుకగా సర్వజ్ఞుడు, సర్వద్రష్ట, సృష్టికర్త, కళ్యాణ స్వరూపుడు, సాక్షాత్తు భగవంతుడగు రుద్రదేవుడు ఆమెతో ఇట్లు పలికెను. శివుడు నుడివెను: ఉత్తమ వ్రతమును పాలించు దేవి, నీకు అచటకు తప్పక పోవలయునను అభిలాష కలిగినది. నీవు నీ తండ్రి యజ్ఞమునకు పోవుటకు నేను అనుమతించెదను. నీవు ఒక మహారాణికి తగిన రాజోపచారములను వెంట నిడుకొని వెళ్ళుము. ఈ నంది వృషభుడు సుసజ్జితుడై ఉన్నాడు. ఇతనిని మరియు అనేకులగు ప్రమథగణములతో కూడి వెళ్ళుము. ప్రియురాల, అలంకృతమైన ఈ వృషభము మీద ఆసీనురాలవై ప్రయాణము చేయుము. రుద్రదేవుని ఆదేశమును పొంది సుందరమగు ఆభరణములతో అలంకరించుకొని సతీదేవి సకల సాధనలతో కూడి తండ్రియగు దక్షుని ఇంటి వైపునకు బయలుదేరెను. పరమాత్ముడగు శివుడు ఆమెకు సుందర వస్త్రములు, ఆభరణములు, మహోజ్వలమగు ఛత్రచామరాదులు మొదలగు మహారాజోచిత ఉపచారముల నొసగెను. శివుని ఆజ్ఞను పొంది 60,000 రుద్రగణములు మిక్కిలి ప్రసన్నతతో, గొప్ప ఉత్సాహముతో, కుతూహలముతో సతీదేవి వెంట బయలుదేరెను. అప్పుడా యజ్ఞమునకు వెళ్ళునప్పుడు గొప్ప ఉత్సవము జరిగెను. మహాదేవుని గణములు శివప్రియయగు సతీదేవి కొరకు చాలా గొప్ప ఉత్సవమును జరుపుకొనిరి. ఆ గణములందరూ కుతూహలముతో పనిచేయుచుండిరి. శివుని యశస్సును గానము చేయసాగిరి. శివునికి ప్రియమైన వారు గొప్ప వీరులగు ప్రమథగణములు ఆనందముతో ఎగురుచూ గంతులు వేయుచూ వెళ్ళిరి. జగదంబ యొక్క ప్రయాణకాలము మిక్కిలి శోభాయమానముగా నుండెను. అప్పుడు జయజయకారములతో మూడు లోకములును ప్రతిధ్వనించుచుండెను. 28వ అధ్యాయం సమాప్తం.